స్టార్ట్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ బర్రెలక్క. ఈరోజు అశోక్ సార్ వచ్చేసి నార్కెట్పల్లి వద్ద పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళిండు. సో అక్కడికి వెళ్ళగానే అక్కడ డబ్బులు పంచుతూ కొంతమంది వ్యక్తులు డబ్బులు పంచుతున్నారనమాట అక్కడికి వచ్చినటువంటి ఓటర్స్కి. అశోక్ సార్ దానిపైన రియాక్ట్ అయ్యి, ఏంటి ఇలా డబ్బులు పంచడం అనేది కరెక్ట్ కాదు కదా అని గట్టిగా నిలదీయడంతో అశోక్ సార్ని దాడి చేశారనమాట అశోక్ సార్ పైన. సో ముక్కును కొట్టిరు, ఇక్కడ లోపల మొత్తం ఇంజూర్ అయ్యింది. అదేవిధంగా ఈపు పైన కూడా దాడి చేయడం అయితే జరిగింది. సో ఎందుకు ఎన్ని రోజులు ఈ రౌడీ కుట్రలు అనేది, ఇంకా ఎన్ని రోజులు? సో నేను నిలబడితే నా పైన దాడి, ఇంకొకరు నిలబడితే ఇంకొకరి పైన దాడి. ఈ రోజు చూస్తున్నారు అశోక్ సార్ పైన దాడి. ఇంకా ఎన్ని రోజులు ఇలా చేయడం అనేది? సో ఇది అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దమ్ము ఉంటే, మీకు ధైర్యం ఉంటే ఒక్క రూపాయి డబ్బు పంచకుండా, బరాబర్ చెప్తాన్నా, దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే, మీకు గెలుస్తామన్న సత్తా ఉంటే ఒక్క రూపాయి డబ్బు పంచకుండా గెలిచి నిరూపించండి. అలాంటి గెలిచే ఒక గెలుపు గెలుపు కాదు నా దృష్టిలోనే కాదు, చాలామంది దృష్టిలో కూడా డబ్బు పంచుతున్నారంటే ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఒక్కసారి ఆలోచించండి. డబ్బు పంచుతున్నారంటే ఓడిపోతామన్న భయం ఉంటే మాత్రమే డబ్బు పంచుతారు. సో ఏంది ఇదంతా డబ్బుల మయం, డబ్బుల మయం. ఏ రాజకీయమైన లాస్ట్కి వార్డు నెంబర్ నుంచి ఏ పదవిలో ఉన్న వార్డు నెంబర్, సర్పంచి, ఉప సర్పంచి, ఎమ్మెల్యే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీ, ప్రతి ఒక్క పోస్టుకి డబ్బు లేకుండా ఒక రాజకీయం అనేది, ఎలక్షన్ అనేది జరగట్లేదు. ఎందుకు ఇంత ఘోరంగా డబ్బులు పంచుతున్నారు first of all? So sir Ashok sir నిరుద్యోగులకి నిలబడిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. సో అశోక్ సార్ ఎంత కష్టపడుతున్నా మాకు తెలుసు. నేను ఆల్రెడీ అక్కడికి వెళ్ళినా అతను కనీసం సరిగ్గా నిద్ర కూడా పోలేకపోతున్నాడు. గెలవాలి, గెలవాలి, గెలిచి తీరాలి. నిరుద్యోగులకు ఇంత దుర్భాగ్యమైన ఈ పరిస్థితులను మొత్తం విముక్తి చేయాలని చెప్పేసి ఇంత కష్టపడుతున్నాడు. అట్లాంటి నిష్కల్మషమైన వ్యక్తి, ఎంత జెన్యున్ పర్సన్, అతను ఎలా కొట్టాలనిపించింది అనేది నాకైతే అర్థమవుతలేదు. So first of all Ashok sir పైన జరుగుతున్నటువంటి దాడిని ఖండిస్తున్నా. నేను నా టీం అందరం కలిసి ఇప్పుడు నార్కెట్పల్లి పిఎస్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఈ అశోక్ సార్ పైన జరిగినటువంటి దాడి ఎంత దూరమైనా ఓని ఏమైనా కానీ మేమందరం వెళ్తాము, అక్కడే బయట ఇస్తామన్నమాట. సో ఒకటే చెప్తున్నా, దాడి చేసిన వాళ్ళు ఎవరు అనేది ఏంటి అనేది పక్కన పెడితే దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎదుర్కోవాలనుకుంటే నువ్వు కరెక్ట్గా పోటీ చెయ్యి, కరెక్ట్గా నువ్వు ప్రచారం చేసుకో. అంతేగాని ఏదో మాట్లాడిరు కదా, ఏదో ఇట్లా నిలదీస్తురు కదా అని చెప్పేసి మీరు దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాడి అనేది కరెక్ట్ కాదు. మాలాంటి నిరుపేద వాళ్ళు రాజకీయంలోకి వచ్చుడే ఒక కష్టం రా బాబు, భయపెట్టి ఈ రాజకీయంలోకి రాకుండా చేయాలనే విధంగా చేస్తున్నారు మీరు. ఎంతసేపు దాడులు, కుట్రలు, ఈ కుళ్ళులే తప్ప నార్మల్గా మాలాంటి వాళ్ళకు అందులో స్థానం లేదు అనే విధంగా చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఒకటే చెప్తున్నా, ఈ దాడి అనేది కరెక్ట్ కాదు, దాడి అనేది కరెక్ట్ కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా ఎదుర్కోవాలనుకుంటే ధైర్యంగా ఎదుర్కోండి, పైసలు వంచకుండా గెలవండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకు ఒకటి అర్థమైతలేదబ్బా, మనం చదువుకున్నాం, డిగ్రీ అయిపోయి గ్రాడ్యుయేటర్స్ మనం. సో అట్లాంటిది డబ్బు పంచడానికి వస్తే మీ డబ్బు మాకు అవసరం లేదు, మేము ఎలాంటి వ్యక్తుల్ని ఎన్నుకోవాలో మాకు తెలుసని వాళ్ళ ముఖం మీద ఒక్క మాట చెప్తే వాళ్ళు డబ్బు పంచాలన్న ఆలోచన కొంచెం మనం తీసేసిన, మనం తీసుకుంటున్నాం, అందుకే వాళ్ళు పంచుతున్నారు. దయచేసి డబ్బులు తీసుకోకండి అమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు తీసుకోకండి. సరే ఊర్లలో అంటే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ అంటే వాళ్ళు కొంచెం ఊర్లలో ఉంటారు, వాళ్ళకి అవగాహన లేదు కాబట్టి డబ్బులు తీసుకున్నారు అనేది ఒక ఎత్తు అనుకుంటే, మనం చదువుకున్నాం, ఒక ఇప్పుడు సమాజానికి మనం ఏదో చెప్పేవాళ్ళం కదా, అలాంటి పొజిషన్లో ఉండి మనం కూడా డబ్బులు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ప్లీజ్ డబ్బులు తీసుకోకండి. ఈ ఓటు విలువ తెలిసిన మనమే డబ్బులు తీసుకొని ఓటేస్తే ఎట్లుంటుందమ్మా? ప్లీజ్ మీ అందరి కాళ్ళు మొక్కుతా, ప్లీజ్ ఓట్లు వేయండి కానీ డబ్బు తీసుకోకండి. అశోక్ సార్కి ఓటు వేయండి ప్లీజ్. అశోక్ సార్ పైన జరిగినటువంటి దాడి మీరు చూసిర్రు, ఆ కొట్టడం ఏంది, ఆయన వయసు ముందే ఇన్ని రోజుల నుంచి MLC elections start అయినప్పటి నుంచి సరిగ్గా తింటలేడు, సరిగ్గా నిద్ర లేదు, తన ఆరోగ్యం కూడా సరిగ్గా పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ముక్కు వలగొట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? కనీసం తన వయసు కన్నా రెస్పెక్ట్ ఇచ్చి ఈ దాడులేందిరా బాబు, దాడులు ఏంది, కొట్టడం ఏంది, అసలు ఇంత ఆలోచన లేకుండా ఎందుకు కొడుతుర్రు? అంటే గట్టిగా నిలదీస్తే కొట్టడమేనా ఏంది? ఈ రౌడీ రాజకీయం అనేది ఏంది, ఎంతవరకు కరెక్టు? మీరే చూడండి నిరుద్యోగులు. అశోక్ సార్ అసలు వాళ్ళకు ఓడిపోతామన్న భయం ఉంది, అశోక్ సార్ గెలుస్తాడన్న నమ్మకం ఉంది కాబట్టి అశోక్ సార్ పైన దాడి చేయడం అయితే జరిగింది. సో మేము కూడా ఇప్పుడు ఆల్రెడీ నార్కెట్పల్లి పిఎస్కి స్టార్ట్ అవుతున్నాము. అక్కడ ఎంతనన్నా కానీ మేమైతే గట్టిగా పోరాడతాం. అశోక్ సార్ పైన జరిగినటువంటి దాడిని మేమైతే ఘోరంగా ఖండిస్తున్నాం. సో ప్రతి ఒక్కరు ఇప్పటికైనా మీరు ఓటేయడానికి వెళ్తున్నటువంటి ఎవరైనా సరే ఈ వీడియో చూసి ఇప్పటికైనా కొంచెం ఆలోచించి అశోక్ సార్కి ఓటేయండి. Thank you.